దేనిని ఆశించక ఆత్మల పట్ల దాహం కలిగిన ఒక మంచి దైవజనులు మరి శాంతరాజు గారు, వారికి ప్రత్యేక వందనాలను తెలియజేస్తున్నాను. నిజంగా దేనిని ఆశించక ఒక 100 కిలోమీటర్ల నుంచి దూరంతో వారు ప్రయాణం చేస్తున్నారు. ఆ వర్షంలో ఆ యొక్క దారిలో ఎన్నో అవంతరాలు ఎదురవుతాయి. రోడ్డు సరైన రోడ్డు లేదు, ఎన్నో అవంతరాలు, ఎన్నో ఇబ్బందులు. అలా తడుస్తూనే ప్రతి ఆదివారం వచ్చి ఈ ప్రాంతాన్ని వెలిగించడానికి ఒక భారం కలిగిన దైవజనుడు. ఒకసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, కూర్చోండి ఒకసారి రండి, అందరూ చప్పట్లు కొట్టండి. మరి ఈ భారానికి ఒక తోడు వారి భార్య. నిజంగా అంత దూరం ఎందుకండి మనకి, మన ఊర్లో ఉన్న ఊర్లో సరిపోదా అని వెనక్కి లాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనం వెళ్ళాలి, ఆ ప్రాంతాన్ని కదిలించాలి, మనకి ఏది వద్దు, ఆ ప్రాంతంలో అనేక మంది రక్షణ పొందాలని ఎప్పుడు ఆ యొక్క సేవకుడికి సపోర్టుగా ఉండి బలపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిగా వారి భార్య. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం తప్పనిసరి. రండి అమ్మ, ఒకసారి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి చాలా అరుదు, ముత్యముల కంటే శ్రేష్టమైన భార్యను మరి శాంతిరాజు గారికి ఇచ్చారని సంతోషంతో మేము నమ్ముతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూర్చో, కూర్చో, కూర్చో సార్, కూర్చో. అలాగే మా విషయంలో ఈ టీంని ఎప్పుడు కూడా మమ్మల్ని బలపరిచిన మా ఆత్మీయ అమ్మ మరి అమ్మన్న వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరు చప్పట్లు కొట్టండి, ప్రతి ఒక్కరు కూడా.